ఇప్పటి వరకు జరిగిన ఏ బిగ్ బాస్ చూసుకున్నా బిగ్ బాస్ పెట్టిన రూల్సే అందరూ పాటించాలి. కానీ ఈ బిగ్ బాస్ సీజన్లో ఇదేంట్రా బాబు, నేను పెట్టిందే రూలు, నేను చెప్పినట్లే వినాలి అంటూ ఆర్డర్లు పాస్ చేస్తుంది దువ్వాడ దివ్వెల మాధురి. ఈమె హౌస్లో అడుగుపెట్టి 4 రోజులు అయినా ఈమె ప్రవర్తన మాత్రం రోజురోజుకి దారుణంగా తయారవుతుంది. తన వరస్ట్ బిహేవియర్తో అందరితోనూ తూ అనిపించుకుంటుంది దివ్వెల మాధురి. వామ్మో వామ్మో, ఇప్పటి వరకు బిగ్ బాస్ హౌస్లో చాలామంది వరస్ట్ కంటెస్టెంట్ చూసాం. కానీ ఇంత దారుణమైన నీచమైన కంటెస్టెంట్ని చూసుండరు. వెళ్ళడం వెళ్ళడమే తన పేరు తెలియదని అన్నందుకు దమ్ము శ్రీజతో గొడవపడింది. అప్పటి నుంచి మొదలు అసలు నోరా లేదంటే మురికి కుంటనా అన్నంతగా నోరు తెరిస్తే చాలు గొడవ తప్పితే మరొకటి లేదు. బిగ్ బాస్ పెట్టిన రూల్స్ కాకుండా హౌస్ మేట్స్కి సొంతంగా రూల్స్ పెట్టింది దివ్వెల మాధురి. మరి అది బిగ్ బాస్ హౌస్ అనుకుంటుందో లేదా దువ్వాడ ఫామ్ హౌస్ అనుకుంటుందో ఏమో కానీ తెగ ఆర్డర్లు పాస్ చేస్తుంది. వాళ్ళ క్యారెక్టర్ ఇది, వీళ్ళ క్యారెక్టర్ ఇది, వాడు అమ్మాయిలు పిచ్చోడు, వీడు బాండింగ్స్ ఎక్కువ పెట్టుకుంటున్నాడు అంటూ ఎఫ్ఐఆర్ల గురించి మాట్లాడుతుంది. నేటి లైవ్ ఎపిసోడ్ చూస్తే ఈ ప్రవర్తన ఎంత దారుణంగా ఉందంటే ఆమె మళ్ళీ టీవీలో కనిపిస్తే అసలు ఆ ఛానలే పెట్టకూడదు అన్నంత అసహ్యంగా ప్రవర్తించింది. ఆమె అరుపులు, హావభావాలు, హ్యాండ్లు చూస్తుంటే చూసే వాళ్ళకి ఒళ్ళు మండుతుంటే మరి అక్కడ హౌస్లో ఉన్నవాళ్ళు మరి ఎలా భరిస్తున్నారో. పవన్ కళ్యాణ్తోని దివ్యతోనే పెద్ద గొడవైన సంగతి తెలిసిందే. అయితే ఇప్పుడు రీసెంట్గా రీతుతో కూడా గొడవ పెట్టుకుంది. నైట్ లైట్స్ ఆపిన తర్వాత బెడ్రూమ్లో ఎవరూ మాట్లాడడానికి వీల్లేదు, ఎవరైనా మాట్లాడాలనుకుంటే బయటికి వెళ్ళి మాట్లాడండి అంటూ రూల్స్ పెట్టింది. అదేంటి బిగ్ బాస్ రూల్నా అని రీతు చౌదరి అడగడంతో ఏంటి తిరిగేస్తున్నావు, బిగ్ బాస్ రూల్సా ఏంటి, ఇది నా రూల్ అంటూ నోరు పారేసుకుంది. నేను చెప్తే ఎదురు చెప్తావేంటి, బెడ్రూమ్లో మాట్లాడితే నేను ఒప్పుకోను, మాట్లాడడానికి వీల్లేదు, ఇది నా రూల్ అని అన్నది మాధురి. మీరు రూల్స్ మాట్లాడడం ఏంటి, అసలు ఎందుకు అరుస్తున్నారు అని రీతు అనడంతో నా హెల్త్ నా హెల్త్ ఇది అంటూ సోఫాలో నుంచి లేచి చిందులేసింది. నోరుంది కదా అని నోటికొచ్చినట్లు మాట్లాడొద్దు అని రీతు అనడంతో అలాగలాగే మీలా ఇష్టం వచ్చినట్లు ప్రవర్తించడం లేదు కదా అంటూ పర్సనల్ అటాక్ చేసింది. అయితే ఈ గొడవలో మాధురిని చూస్తే మాత్రం వామ్మో ఇలాంటి గయ్యాలని ఇంతకు ముందు ఎన్నడూ చూడలేదురా స్వామి అంటూ తలలు బాదుకుంటున్నారు బిగ్ బాస్ ఆడియన్స్. మరి మాధురి హౌస్లో ఉన్న వాళ్ళని ఇంత టార్చర్ చేస్తున్నా కూడా కంటెంట్ వస్తుందని బిగ్ బాస్ తమాషా చూస్తున్నాడు. ఒకసారి కూడా ఆమెను హెచ్చరించట్లేదు. ఈమె హౌస్లో వెళ్ళినప్పటి నుంచి ఇప్పటి వరకు పెట్టిన రూల్స్ ఏంటంటే, నేను ఎవరినైనా ఏదైనా అంటా, నన్ను మాత్రం ఎవరూ ఏమనకూడదు, నాకు నచ్చినట్లు ఉంటా, నచ్చినట్టు తింటా, ఎవరూ అడ్డు చెప్పకూడదు, నాకు నచ్చినట్లు వండుతా, నచ్చిన టైంలోనే వండుతా, తింటే తినండి లేదంటే మానేయండి, 2 కప్పులు పప్పు అందరికీ సరిపోవాలంటే బకెట్ నీళ్ళు పోసి వండుతా, చచ్చినట్లు తినాల్సిందే, కర్రీ సరిపోలేదు ఫుడ్ సరిపోలేదు అని నాకు అడ్డు చెప్పడానికి వీల్లేదు, స్నానం చేసొచ్చి మాత్రమే వంట చేస్తా, నేను లేచి స్నానం చేసొచ్చి వంట చేసేంత వరకు వెయిట్ చేయాల్సిందే, ఎవరైనా ప్రశ్నిస్తే మాత్రం ఊరుకోను, టిఫిన్కి మధ్యాహ్నం అయినా అవ్వచ్చు అనడానికి వీల్లేదు, లైట్లు ఆర్పిన వెంటనే అందరూ పడుకోవాలి, గుసగుసలు ఆడకూడదు, నాకు ఎదురు ఎవరూ మాట్లాడకూడదు, నేను అందరినీ వెటకారం చేస్తా కానీ మీరు ఎదురు చెప్తే ఊరుకోను, ఫుడ్ మానిటర్గా దివ్య నాకు నచ్చలేదు తీసేయండి, బాండింగ్లు పెట్టుకోవడానికి వీల్లేదు, అందరినీ ఏ అని పిలుస్తా, వేలు చూపించే మాట్లాడతా, ఎవ్వరూ కిక్కురుమనడానికి వీల్లేదు, ఇలా ఒక్కటి కాదు చాలా రూల్స్ పెట్టింది. ఆమె ఫ్రేమ్లో కనిపించిన ప్రతిసారి గొడవలు, ఎదుటి వాళ్ళు దూషించడం, వాళ్ళ గురించి బ్యాడ్గా మాట్లాడడం తప్పితే ఇప్పటి వరకు దివ్వెల మాధురితో ఒక్క పాజిటివ్ కూడా పొరపాటున కనిపించలేదు. మరి ఇలాంటి ఈమెను బిగ్ బాస్ హౌస్లో ఎన్నాళ్ళు ఉంచుతారో చూడాలి. Thank you for watching. Please like, share and subscribe my channel.